Hi friends, welcome to మన ఛానల్. ఈ ప్రాజెక్ట్ pulichintala project ఫ్రెండ్స్. ఇంతకుముందు నేను pulichintala project అప్లోడ్ చేశాను ఫ్రెండ్స్. కానీ ఆ రోజున ఒకే ఒక గేట్ ఓపెన్ చేశారు. కానీ డ్యామ్ పైనుంచి కూడా తీశారు ఫ్రెండ్స్, సరిగా కనిపించలేదు. అందుకని ఈరోజు గేట్లు చాలా ఓపెన్ చేశారు. ఈరోజు కింద నుంచి వీడియో తీస్తున్నాం ఫ్రెండ్స్, చూడండి పూర్తిగా. డ్యామ్ చాలా పెద్దగా ఉంది ఫ్రెండ్స్. చాలా నీరు దిగువకు వెళ్తున్నాయి ఫ్రెండ్స్. ఈ pulichintala dam ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల సరిహద్దుల్లో ఉంది ఫ్రెండ్స్. ఈ డ్యాంలో నుంచి నీళ్లు కిందికి వస్తుంటే ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్. వాటర్ వచ్చే విధానాన్ని పూర్తిగా ఇంకా జూమ్ చేసి చూపిస్తున్నా చూడండి ఫ్రెండ్స్, ఏ విధంగా ఉందో. పులిచింతల ప్రాజెక్ట్ని పూర్తిగా చూశారనుకుంటున్నాను ఫ్రెండ్స్. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.